ఈరోజు నేను వామ్ ఆకుని ఇలా తీసుకొని మొక్కలకి స్ప్రే లాగా అలాగనే ఎరువులాగా కూడా ఇస్తున్నాను అనమాట. ఏంటంటే ఇది ఈ చెట్టు నా దగ్గర ఉన్న వామ్ చెట్టు అనమాట. ఇది బాగా పెరిగిపోయింది. ఇలా పెరుగున్నప్పుడు సైడ్ ఉన్న కొమ్మలన్నీ కానీ కట్ చేసేసుకుంటే వామ్ చెట్టు అనేది బాగా గుబురుగా వచ్చి బాగా వచ్చింది అనమాట. లేకపోతే అలాగనే కానీ మనం వదిలేస్తే వాము చెట్టు కొన్ని కొమ్మలు పెరిగిపోయి పొడవుగా వెళ్ళిపోయి బాగా చెట్టు అనేది పెరగకుండా ఉండుద్ది అనమాట. ఇలాగని కట్ చేస్తే వాము చెట్టు అక్కడే ఉండి బాగా గుబురుగా వచ్చుద్ది అనమాట. అలా కట్ చేయకపోతే మాత్రం వాము చెట్టు గుబురుగా రాకుండా పొడవు పొడవునా అలా అలా వెళ్ళిపోయి చూసేదానికి బాగా ఉండదు, చెట్టు కూడా బాగా ఎదగదనమాట. అలా పొడవుగా వచ్చిందని చెప్పి ఈరోజు నేనైతే ఈ కొమ్మలన్నీ కట్ చేసుకొని నేను పెంచుకుంటున్న చెట్లకే ఇలా ఎరువులాగా చేసి ఇస్తున్నాను అనమాట. ఎలా చేస్తున్నా అంటే ఇప్పుడు వీడియోలో మీకు చూపిస్తాను నేను.
వాము చెట్టు దగ్గరికి వెళ్ళి అలా తగిలితేనే స్మెల్ అనేది చాలా బాగా వచ్చింది. ఇప్పుడు అందులో నేను ఈ వాము చెట్టు ఇలా కొమ్మలు ఇరుస్తుంటే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. వాము స్మెల్లే అబ్బా అసలు చాలా అసలు ఎంత స్మెల్ వస్తుంది అంటే స్మెల్ అయితే చాలా బాగుండుద్ది. ఈ వామాకంతా ఇరుసుకున్నాను కదా, ఇరుసుకున్నాకంతా ఇలా తీసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. నీట్గా చేసుకోవాలన్నమాట వామాకు. అలా పండాకు అలా ఉంటే అది కూడా తీసుకున్నాను అనమాట. తీసేసుకొని బాగా ఫ్రెష్గా ఉండే ఆకు వరకు ఇలా తీసుకొని ఇలా చేసుకుంటాను అన్నమాట. నేను ఎప్పుడైనా వామాకు ఎక్కువ వచ్చింది అన్నప్పుడు ఇరిసి పడేయకుండా ఇలా వామాకును తీసుకొని నేను ఇలా చేసుకుంటాను. ఇలా చేసుకున్న దానివల్ల మొక్కలకి బాగా బలం వచ్చుద్ది. అలాగనే స్ప్రే చేస్తాం కాబట్టి ఏమన్నా పురుగులు అలాంటివి ఉన్నా కూడా పోతాయి అన్నమాట. అందుకోసమని నేను ఈ వామాకుని ఇలా చేస్తున్నాను అనమాట. ఈ వామాకు అంతా తీసుకొని మొత్తం మిక్సీకి వేసుకున్నాను. నీట్గా మిక్సీకి వేసుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకునేటప్పుడు అది మొత్తము మనం పెట్టి వేస్తాం కాబట్టి తిరగదనమాట. అందుకని వాటర్ అనేది కంపల్సరీ వేయాలి. నీళ్ళు కొన్ని వేసుకొని ఆ తర్వాత మిక్సీకి వేసుకోవాలి. మొత్తం ఆకే పెట్టి వేస్తే తిరగదనమాట మిక్సీ. అందుకోసమని నేను నీళ్ళు వేసి ఇలా మిక్సీ పట్టాను అనమాట. ఈ మిక్సీ ఇలా బాగా వచ్చిన తర్వాత ఇంకా అవి తీసుకొని నేను మొక్కలకి ఇస్తానన్నమాట. మిక్సీ అయితే బాగా వచ్చింది, మిక్సీ బాగా పట్టాను. 2 సార్లు వేసాను అనమాట నేను మిక్సీకి. నేను మిక్సీ పట్టుకునింది ఇలా బకెట్లో వేసేసుకున్నాను అనమాట. 2 సార్లు వేసాను అనమాట, ఒకసారి కాకుండా ఒకసారి సరిపోలేదు, అందుకని 2 సార్లుగా వచ్చింది నాకు. 2 సార్లు వచ్చింది. ఇలా బకెట్లో పోసేసుకున్నాను. ఇలా బకెట్లో పోసేసుకుంది చూడండి ఎలా ఉందో. ఇలా బకెట్లో పోసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం స్ప్రేకి వాడాలి కాబట్టి నేను ఆ బకెట్లో ఉన్నదాన్నే తేర పట్టుకుంటున్నాను అనమాట. తేర పట్టుకోకపోతే స్ప్రేకి అడ్డు పడిపోద్ది కదా. ఏమన్నా కొన్ని మిక్సీలో
ఆకులు అలాంటివి ఏమైనా చిన్నగా పోపోయినా నా దగ్గర ఉండేది చిన్న స్ప్రే డబ్బా కాబట్టి ఆ డబ్బాలో వేసినప్పుడు ఇవన్నీ అడ్డపడతాయని చెప్పి నేను తేర పెట్టుకున్నాను అనమాట. ఆ ద్రావణాన్ని అలా తేర పెట్టుకొని ఆ తర్వాత నేను డబ్బాలో పోసుకున్నాను అనమాట. డబ్బాలో పోసుకొని మొత్తం స్ప్రే చేయాలి కాబట్టి ఆ డబ్బాలో పోసేసుకున్నాను. నేను అదే కాకుండా ముందు ఆ డబ్బాలో పోసుకున్నది వీడియో తీసాను అనుకున్నా, కానీ మిస్ అయ్యింది. ఆ వీడియోలో ఏంటంటే కొంచెం నేను ఇంగువ పొడి కూడా వేసాను అనమాట. స్ప్రేకి మాత్రమే. ఇలా చేసిన వాటికైతే ఏం లేదు. ద్రావణంగా కింద పోసిన వాటిని, మొక్కల కింద పోసిన వాటికైతే మాత్రం ఇంగువ పొడి వేయాల్సిన అవసరం లేదు. కానీ నేను స్ప్రే చేసుకున్నాను కదా, ఆ స్ప్రే బాటిల్ అయితే ఒక కొంచెం చిటికుడు ఇంగువ పొడి అనేది వేసాను. నేను ఇందాక కొంచెం అవి వేసాను కదా, ఒక 2 మిక్సీ గిన్నెలు, దానికైతే నేను ఇలా బకెట్ నిండుగా వాటర్ తీసుకున్నాను ఫుల్గా. ఇలా బకెట్ నిండుగా తీసుకున్న వాటర్ ఏంటంటే నేను కొంచెం కొంచెంగా మొక్కలకి ఇచ్చుకునేదానికి అవి చేసుకున్నాను అనమాట. కొంచెం ఇంగువ వేసి కలిపి స్ప్రే చేసేదానికి తీసి పెట్టినాను అనమాట. ఇవి తేర పెట్టాను, ఇందాక తేర పెట్టిన నీళ్ళు అయితే ఇలా నేను స్ప్రే బాటిల్లో పోసుకొని మొక్కలకి స్ప్రే ఇచ్చేదానికి ఇలా స్ప్రే బాటిల్లో పోసుకుంటున్నా. దాంట్లో ఆ స్ప్రే దాంట్లో మాత్రం కొంచెం ఇంగువ పొడి అనేది వేస్తున్నాను. కొంచెమే, ఎక్కువ ఏం అవసరం లేదు. ఏంటంటే మనం పురుగుల కోసము కొడతాం కదా, స్ప్రే చేస్తాం కదా, అందుకోసం అనమాట. ఇవి రోజా చెట్టు మొగ్గలు అయితే పురుగులు తినేస్తున్నవి, అందుకోసమని నేను ఇలా రోజా చెట్లకు కూడా కొడుతున్నాను. మొగ్గలే చిన్నప్పుడే తినేస్తున్నవి, చిన్న చిన్న మొగ్గలుగా వచ్చినప్పుడే. ఇంకేం చేస్తాం, స్ప్రే చేసేటప్పుడు ఏమైనా కలుపు మొక్కలు ఉన్నా కూడా తీసేసుకుంటాను అనమాట. కనిపిస్తుంటే మాత్రం వదలకుండా అలా తీసేసుకుంటా అలవాటు అయిపోయింది అనమాట. అందుకే అలా తీస్తున్నాను, వీడియో తీస్తున్నాను అనమాట కూడా మర్చిపోయి ఆ కలుపు మొక్కలు అయితే పీక్కుంటున్నాను అనమాట. చూడండి, రోజా చెట్టు ఫ్లవర్స్ అయితే చాలా బాగా ఎక్కువ పూస్తాయి. కానీ నాకేంటంటే ఆ పురుగు తిన్న దానివల్ల నాకు మొక్కలు తక్కువగా వచ్చాయి, అందుకోసం అని ఇలా చేస్తున్నాను. ఇది వచ్చి పెరుగాకు అనమాట. పెరుగాకు కూడా కొంచెం పురుగు పడుతుంది అనిపిస్తుంది, అందుకని పెరుగాకు కూడా ఫుల్గా కొట్టుకున్నాను నీట్గా. ఇలా స్ప్రే కొట్టేటప్పుడు నీట్గా మొత్తము పడేటట్టు చూసుకొని కొట్టుకోవాలన్నమాట. నా దగ్గర ఇందాక నేను ఒక డబ్బాకి ఎత్తి పెట్టుకున్నా కదా, అవి నాకు ఒక 2 బాటిల్స్కే ఏమో వస్తాయి అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక బాటిల్ ఇది, ఇంకో తర్వాత ఇంకో బాటిల్కి కూడా వస్తాయి. ఈ 2 బాటిల్కి వచ్చినాయి. నా దగ్గర ఉండేది కొన్ని మొక్కలే కాబట్టి మొత్తానికి కొడుతున్నాను అనమాట. పెద్ద పెద్ద మొక్కలకి ఏం కొట్టట్లేదు, చిన్న చిన్న మొక్కలకి అన్నిటికీ కొట్టుకుంటున్నాను అనమాట. ఇలా గోంగూర మొన్నే కోసేసాను, అందుకని ఆకైతే ఏం లేదు. ఒక 2 రోజులు అవుతుంది కోసేసి, కానీ అది వీడియో తీసి పెట్టలేకపోయాను. పుదీనాకి చామంతి మొక్కలకు కూడా ఉన్నాయి కదా, చామంతి మొక్కలకు కూడా నాకు తెగులు వస్తుంది అనిపిస్తుంది, అందుకని చామంతి మొక్కలకు కూడా అలా కొడుతున్నాను. ఇవి వచ్చి మిరప మొక్కలు. మిరప మొక్కల కింద చూడండి ఆకుకూర ఎంత బాగా వచ్చిందో.
ఈ పన్నగంటాకు అయితే చాలా బాగా వచ్చింది. అది నేను ఒక 3 కుండీలలో వేసాను మిరప మొక్కలలో. కొరవ ఇంకా చాలా కుండీలలో వేసాను, ఒక 5-6 కొమ్మలలో. అన్నిటల్లో చాలా బాగా వచ్చింది నాకైతే మాత్రం. ఇది చూడండి, ఇంకిట ఉన్న మొక్కలకి అన్నిటికీ అలా స్ప్రే చేస్తున్నాను. అల్లం మొక్కకు కూడా చేస్తున్నాను, కానీ నాకైతే అల్లం మొక్కకు అవసరం లేదనిపిస్తుంది. ఎలాంటి పురుగు అయితే పడలేదు, బాగుంది మొక్క కూడా. ఇది వచ్చి కదంబం మొక్క, మర్మం మొక్కకు కూడా కొడుతున్నాను. అలా మొత్తం స్ప్రే పురుగు పడుద్ది అనుకున్న వాటికి అన్నిటికి కొట్టుకుంటున్నాను. ఇవి చూడండి, క్యాబేజీ కాలీఫ్లవర్ మొక్కలు అయితే చాలా బాగా వచ్చాయి. మొన్న వేసినప్పుడు కూడా చూపించాను కదా, వేసినప్పుడు చూపించలేదు, వేసిన తర్వాత ఒక 4 రోజులకి ఏమో పెట్టాను మీకు. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చినాయి. అన్నీ చిన్న చిన్న డబ్బాలలోనే వేస్తున్నాను. మరి పెద్ద వేళకి ఎలా వస్తాయేమో కానీ ఇప్పుడైతే మాత్రం చాలా బాగా వచ్చున్నవి. వాటికి కూడా కొడుతున్నాను అనమాట. టమోటా మొక్కలకి మెయిన్ కొట్టాలి. ఏందో పొగులు చూస్తే బాగుంటున్నాయి, తెల్లారులేదు చూసేలకి ఈ టమోటా మొక్కల మీద, ఈ వంగ మొక్కలు, ఏదైనా చిక్కుడు మొక్కలు వాటల్లాగా ఏంటంటే ఇదిగో ఇలా ఆకుపైన ఏదో పాకిపోయినట్టు అలా పడుతుందనమాట. మరి ఏం పురుగు అది నాకైతే తెలియదు, కానీ ఇలా వంగ మొక్కలకు కూడా కొడుతున్నాను. వంగ మొక్కలు కూడా చాలా బాగా వచ్చాయి నాకు. నేనైతే నా దగ్గర ఉన్న వేస్ట్, కిచెన్ వేస్ట్ ద్రావంతో ఇంకేమన్నా ఇలా చేసుకొని ఇస్తున్నాను. కానీ నేనైతే ఎలాంటి రసాయన ఎరువులు వాడకుండా నేను ఇంట్లో తయారు చేసుకున్న వాటితోనే ఈ మొక్కలకి ఇచ్చుకుంటున్నాను. మొక్కలైతే చాలా బాగా వస్తున్నాయి. బయట నుంచి పశువుల ఎరువు మాత్రం కంపల్సరీ తెచ్చుకుంటాను. పేడను కదా, ఆ పేడ అయితే కంపల్సరీ తెచ్చుకొని వేసుకుంటాను బకెట్లలో. అదే దానివల్లే నాకు మొక్కలు కొంచెం బాగున్నాయి అనిపిస్తుంది. నేను ఇలా పురుగులకు వాటికి మందులు కూడా ఏమి కొట్టను. అది కూడా ఇలాంటి స్ప్రే అది ఏదన్నా వీడియోలలో ఇలా సేంద్రియంగానే ఉండే వాటిని చూసుకుంటాను అనమాట. చూడండి, దీంట్లో కూడా వేసాను ఆకుకూర. చూడండి ఎంత బాగొచ్చిందో. ప్రతిసారి ఆకుకూర పేరు చెప్పాలంటే నేనైతే మర్చిపోతున్నాను. చాలా బాగా వచ్చింది అనమాట. చాలా కుండీలలో వేసాను. ఈ కనకాంబరం మొక్క అయితే బాగుంది, కానీ ఏందో ఆకంతా బ్లాక్గా అయిపోతుంది సైడ్ అంతా. మరి ఎందుకు అలా అవుతుందో తెలియట్లేదు. కానీ దీనికైతే నేనైతే స్ప్రే అయితే బాగా కొడుతున్నాను. చూస్తాను, మళ్ళీ 2 రోజులాగా మళ్ళీ ఇలాగనే స్ప్రే చేస్తాను. మరి ఉండుద్దో పోయిద్దో తెలియదు. చూడండి ఎంత బ్లాక్ అయిపోతుందో. కనకాంబరం కలర్ అయితే చాలా బాగుండుద్ది. నిండు ఆరెంజ్ కలర్ ఇది, చాలా బాగుండుద్ది. ఇలా మొక్కే మరి ఎందుకు అలా అయిపోతుందో అర్థం కాలేదు. ఈ డ్రాగన్ మొక్కల్లో కూడా 2 టమోటాలు వేస్తున్నానని చెప్పాను కదా, అవి కూడా చూడండి ఏదో పురుగు ఏదో పాకుతుంది. తెల్లారులేసరికి పాకినట్టు ఉంటుంది, కానీ మొక్క పైన ఆ పురుగు అనేది ఏమీ తెలియదు. డ్రాగన్ మొక్క చిన్న మొక్క అనమాట ఇది. చూడండి, ఇలా అన్నిటికీ నా దగ్గర ఉన్న మొక్కల వరకే ఆల్మోస్ట్ అన్ని మొక్కలకి కొట్టేసుకున్నాను. ఇంకా కొన్ని మొక్కలు కొట్టాలి, కానీ అన్ని వీడియో తీసి పెట్టలేను కదా. కొన్నినే వీడియో తీసి ఇలా పెడుతున్నాను. అన్ని మొక్కలు అయితే వీడియో తీసి పెట్టలేకపోతున్నాను. ఇదైతే చామగడ్డల చెట్టు. చామగడ్డల చెట్లు కొట్టినా కూడా మొత్తం కిందకి రివర్స్ వచ్చేస్తుంది అనమాట. చామంతి చెట్టు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. దీన్ని చామంతి చెట్టుకు కూడా కొట్టాను, మొత్తం కొట్టాను, కానీ అన్ని వీడియో తీసి పెట్టలేకపోయాను.
ఇందాక ఇంక ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను కదా, తేర పెట్టకుండా ఉన్నాయి వాటర్లో వాటర్ పోసుకొని. ఇవైతే ఇంకా నేను ముందు స్ప్రే చేస్తున్నాను కాబట్టి ఆ మొక్క పైన తగలకుండా కింద మొదట్లోనే ఇలా ఈ ద్రావణాన్ని ఇలా ఇస్తున్నాను అనమాట. ఇలా ఇస్తే మొక్కలకి ఎంతో బలంగా ఏదైనా పురుగులు అలాంటిది ఉన్నా పోయిద్దని ఇలా చేస్తున్నాను అనమాట. చాలా బాగా పనిచేసుద్ది. ఇంతకు ముందు కూడా ఇచ్చున్నాను నేను ఈ వామ్ చెట్టుతో, వామ్ ఆకుతో ఇలా చేసి, కానీ అప్పుడైతే నేను వీడియో అయితే ఏం తీయలేదు. ఇప్పుడైతే వీడియో తీసి పెడుతున్నాను. ఇలా ముందు స్ప్రే చేస్తున్నాను కాబట్టి పైనంతా పడకుండా కింద మొదట్లోనే ఇలా పోస్తున్నాను అనమాట. లేకపోతే నేనైతే ఇంతకుముందు ఏంటంటే ఇలా డబ్బాతోనే చల్లుకున్నా, ఇలా స్ప్రే బాటిల్ అది కాకుండా డబ్బాతోనే చల్లుకొని చేసుకొని ఉన్నాను అనమాట. అటు చల్లేటప్పుడు అటు చల్లి ఇంక తర్వాత దాంట్లో నీళ్లు పోసేదాన్ని. కానీ ఇప్పుడు స్ప్రేకి వేసిన దాంట్లోనే ఇంకా వేసున్నా. ఇలా మొక్కల మొదట్లో పోసే నీరుకు మాత్రం నేనైతే ఇంగ ఏమీ లేదు. ఇలా ఇంగవ స్ప్రేకి మాత్రమే ఇంగ వాడుకోండి ఎవరైనా చేసుకోవాలనుకుంటే మాత్రం. ఇలా మొక్కలకి ద్రావణంగా ఇచ్చుకునే వాటల్లో మాత్రం మనం ఇంగ వేయాల్సిన అవసరం లేదు. అది కూడా కొంచెమే వీడియోలో నేను తీసాను అనుకున్నాను, కానీ అదైతే మిస్ అయిపోయింది, అందుకే తీయలేకపోతున్నాను. అన్ని మొక్కల్ని చూపించలేకపోతున్నాను. కొన్నిటి పోసిన మొక్కలకైతే ఇలా చూపిస్తున్నాను. ఓకే.